యాదృచ్ఛికంగా మాట్లాడేస్తారో లేదంటే బోళాతనంగా మాట్లాడతారో అనుకోవాలో. పవన్ కళ్యాణ్ గారు ఒక్కొక్కసారి చేసే వ్యాఖ్యలు సంచలనం రేకెత్తిస్తాయి. అది ఆంధ్రప్రదేశ్ రాజకీయాల వరకు ఉంటే పర్లేదు, ఇప్పుడు ఏకంగా తెలంగాణ రాజకీయాలు, తెలంగాణలో ఉన్న అటు కాంగ్రెస్ ఇటు బీఆర్ఎస్ కి సంబంధించిన నాయకుల్లో కూడా హీట్ పుట్టించాయి. రాజోలు పర్యటనలో ఆయన చేసిన వ్యాఖ్యలు కోనసీమకు దిష్టి తగిలేసింది, అది కూడా తెలంగాణ విభజన సమయంలోనే తగిలేసింది. అంటే ఆయన మాట్లాడిన మాటలు వింటే కనుక చాలా క్యాజువల్ గా మాట్లాడేసినట్టు అనిపించింది. ఆయన చాలా బోళాతనంగా మాట్లాడేశారు అనుకోవాలో ఏంటో తెలియదు. కాకపోతే అక్కడ తెలంగాణ వాళ్ళు కోనసీమకు దిష్టి పెట్టారు అనే పదం అయితే మాత్రం తెలంగాణ నాయకులకి నచ్చలేదు. దాంతో ఇమీడియట్ గా బీఆర్ఎస్ ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో జగదీశ్వర్ రెడ్డి, అలాగే కాంగ్రెస్ సంబంధించిన ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి ఇద్దరు కూడా రియాక్ట్ అయ్యారు. కొంతమంది పవన్ కళ్యాణ్ గారి వ్యాఖ్యలను తప్పుపట్టారు. ఇది ఆయన దానికి సంబంధించి మళ్ళీ ఎలాంటి క్లారిఫికేషన్ ఇచ్చుకోలేదు, కానీ దానికి సంబంధించి ఏంటి అనేది. కాకపోతే అసలు తెలంగాణని ఎందుకు ఇన్వాల్వ్ చేశారు, తెలంగాణకి సంబంధించి కోనసీమ మీద ఈ వ్యాఖ్యలు ఎందుకు చేయాల్సి వచ్చింది, ఇమీడియట్ గా పవన్ మీద ఎందుకు రెండు పార్టీల నాయకులు ఫైర్ అయ్యారు, దాని వెనక రాజకీయం ఏంటి అనేది మాత్రం ఎవరికి అంతు చిక్కని అంశం. ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, ఒక రకంగా 2 రోజుల పాటు ఒక హైడ్రామా, ఒక వాడి వేడి చర్చ. అంటే పవన్ కళ్యాణ్ గారు చాలా కామన్ గా కొన్ని కొన్ని మాట్లాడేస్తా ఉంటారు ఒక్కొక్క సందర్భాల్లో. ఇది కూడా అలాగే అనుకోవాలా, లేదంటే నిజంగా కోనసీమలో ఆ కొబ్బరి చెట్లు ఎండిపోవడం ఏంటి, మాడిపోవడం ఏంటి, దానికి సంబంధించి తెలంగాణకి లింక్ పెట్టడం ఏంటి, ఎలా చూడాలి దీన్ని?
అంటే బేసిక్‌గా ఆయన తను ఏది మాట్లాడినా కరెక్ట్ అనేటటువంటి ఫీలింగ్‌లో ఉంటారు. ఇంకోటి, తెలంగాణ ఉద్యమం రావడానికి కారణమైతే ఆయన చెప్పింది కరెక్టే కదా! దిష్టి తీసి పక్కన పెట్టండి. ఆ రోజున కారణం ఏంటి? నీళ్ళన్నీ ఆంధ్ర వాళ్ళు పట్టుకుపోతున్నారు. మా పంటలు మాకు అందట్లేదు. మేము పండించుకోవడం అంటే నీళ్ళు వస్తున్నది మా వైపు నుంచి. కృష్ణా గోదావరి వస్తుంది తెలంగాణ నుంచి. కానీ వాడుకుంటుందంతా ఆంధ్ర.
అవును.
ఆంధ్ర పాలకుల వల్ల ఇది వచ్చింది. మా ప్రాంతాలు కేసీఆర్ కూడా నేను దుఃఖిస్తున్నాను. నీళ్లు మా పక్క నుంచి వెళ్తుంటే అదే ఆంధ్రప్రదేశ్‌లో కృష్ణా, గుంటూరు జిల్లాల నుంచి అటు గోదావరి దాకా పోతా ఉంటే పచ్చగా రెండు వైపుల పొలాలు కనబడతాయి. అది చూసినప్పుడు నాకు దుఃఖం వస్తది. మా కరీంనగర్, మా ఆదిలాబాదు, మా మహబూబ్ నగరు ఏంటది రాళ్ళు రప్పలు కనబడ్డం ఏంటి అని కదా మాట్లాడింది.
అవును.
అది ఈయన దిష్టి అనే పదం వాడకుండా ఉంటే సరిపోయేది. కాకపోతే క్యాజువల్‌గా మాట్లాడారు. ఇంకా వాళ్ళని దూషించలేదు అది. తెలంగాణ వాళ్ళ దిష్టి అనేటటువంటి పదం కాకుండా తెలంగాణ వాళ్ళు ఫీల్ అయినట్టు ఇక్కడ అయిందంటే సరిపోయేది. ఆ రోజున వాళ్ళు కోరుకున్నది ఏంటి? రాష్ట్ర విభజన తర్వాత వాళ్ళు బాగుపడాలి.
అవును. హ్మ్.
కాకపోతే వాళ్ళు సాధించారు అది. ఇవాళ రోజున ఏంటి, భారతదేశంలో హయ్యెస్ట్ గెయిన్ ఏది ఆహార ధాన్యాల ఉత్పత్తి ఎక్కడో తెలుసా?
హ్మ్.
తెలంగాణ వరి.
ఓకే. హ్మ్.
జోక్ ఏంటంటే రాష్ట్ర విభజన రోజు దాకా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో సీమాంధ్ర నుంచినే ఉండేది ఇదంతా రైసు.
ఒరియా? హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
దేశంలో హయ్యెస్ట్ ఎక్కడి నుంచినే ఉమ్మడిగా ఉంది కాబట్టి ఆంధ్రప్రదేశ్ పేరు ఉండేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆ ప్లేస్లోకి తెలంగాణ వచ్చేసింది.
అవును.
ఆంధ్ర ఇప్పుడు 9th place 7th place కోసం కొట్టుకుంటుంది.
హ్మ్. హ్మ్.
మన దగ్గర పంటలు పోయినాయి, పంటల మీద ఆసక్తి తగ్గిపోయింది.
అవును. హ్మ్.
ఎందుకంటే మన పిల్లకాయలందరినీ తీసుకెళ్ళి హైదరాబాద్లో కూర్చోబెట్టాం, బెంగళూరులో కూర్చోబెట్టాం, చెన్నైలో కూర్చోబెట్టాం.
అది. హ్మ్.
ఇక్కడ కూలీలకి ఎదివరకు ఆ సంక్షేమ పథకాల పుణ్యం అనేది 4 రూపాయలు వచ్చేది. ఇప్పుడు చేతిలో డబ్బులు లేవు. అందరూ హైదరాబాద్ కన్నా పోతున్నారు, బెంగళూరు కన్నా పోతున్నారు, చెన్నైకైనా పోతున్నారు.
హ్మ్. హ్మ్.
ఇక్కడ మనకి మనుషులు దొరకట్ల పొలాల్లో.
అవును.
బీహార్ వాళ్ళని తెచ్చుకుని చేయాలంటే అరెకరాకి ఎకరానికి ఆడెందుకు చేస్తాడు బీహారోడు?
హ్మ్. హ్మ్. అవును.
ఏదైనా ఊరు కాంట్రాక్ట్ తీసుకుని 25 పొలాలకైతే చేస్తాడు. అక్కడ మళ్ళీ ఈడికి డబ్బులు ఇచ్చుకుని రైతు ఏం చేస్తాడు వ్యాపారం?
ఆ! అదే గదా!
ఇలా ఉంది ప్రస్తుతం రాష్ట్రం పరిస్థితి.
హ్మ్. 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 హ్మ్.
ఇది ఓ రకంగా ఆయన ఒప్పుకున్నట్టు. ఇక్కడ దీన్ని సరైన భాషలో చెప్పాలంటే వాళ్ళకి అర్థం కాక ఏదేదో మాట్లాడుతున్నారంటే తెలంగాణ సెంటిమెంట్ అనే కాన్సెప్ట్.
హుహు. హ్మ్. హ్మ్. అవును.
కానీ
అవును. హ్మ్.
క్రిటిసైజ్ చేయాల్సింది why you fail,
హ్మ్.
మీరందరూ ఎందుకు ఫెయిల్ అయ్యారు? వెంటనే ఇక్కడ ఏమంటున్నారు, jagan సరిగ్గా డబ్బులు ఖర్చు పెట్టుంటే. నువ్వు చంద్రబాబు ఏం చేశాడు 2014 నుంచి 19 దాకా, ఇప్పుడు ఏం చేస్తున్నారు ఏడాదిన్నర నుంచి?
హ్మ్.
ఇప్పుడు సాధారణంగా మనం ఒక నాయకుడు వెళ్తున్నాడు, సీఎం వెళ్తున్నాడంటే ఆ ఏరియా రోడ్లు వేసేస్తారు. డిప్యూటీ సీఎం వెళ్తుంటే రోడ్లు వేస్తున్నారా
హ్మ్.
చెప్పండి? ఈయనకి ఆ వాల్యూ ఇస్తున్నారా? ఈయన వెళ్ళే ఏరియాలో రోడ్లు వేయటం, గుంటలు లేకుండా చూడటం జరుగుతుందా? మన గోదావరి వచ్చారు కదా, రోడ్లు వేసేసారా ఈయన వస్తున్నాడే?
లేదు. హ్మ్. లేదు.
మరి చంద్రబాబు వస్తుంటే రోడ్లు వేస్తున్నారే.
హ్మ్.
ఇంకోటి, ఈయన జగన్మోహన్ రెడ్డిని తిడుతుంటాడు కాబట్టి ఆ జగన్మోహన్ రెడ్డిని తిట్టడానికి కూడా ఈ పాయింట్లు ఎంచుకుంటున్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
బేసిక్గా ఏంటంటే jagan పాలన టైంలో రైతులతో పోల్చుకుంటే ఇప్పుడు రైతుల ప్రయోజనం ఎక్కువ ఉందా తక్కువ ఉందా? అసలు ఒక సామాజిక కుటుంబ ప్రయోజనం
హ్మ్. హ్మ్.
jagan టైంలో ఏడాదికి 45,000 మినిమం, మ్యాక్సిమం 2 లక్షల దాకా ప్రయోజనాలు పొందారు కదా జనం.
అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఎక్కడ ఉన్నాయి చేతిలో డబ్బులు?
హ్మ్.
ఇంకోటి, మేము అద్భుతంగా ఆలోచిస్తాం. మీరు ఇంకొక చిన్న ఉదాహరణ చెప్తా. చంద్రబాబు వెళ్తే రోడ్లు వేస్తారు, లేదు సో అండ్ సో ప్రాబ్లంకి వెళ్తున్నాడంటే పరిష్కారం చేసేస్తారు. పవన్ వెళ్తుంటే చేస్తున్నారా?
jagan చూడండి, తుఫాన్ అప్పుడు jagan వెళ్ళేలోపే అక్కడ డబ్బులను ఇచ్చేయాలి, డిస్ట్రిబ్యూట్ చేసేయాలి. వరద వచ్చిన తుఫాన్ వచ్చిన గుర్తుంది కదా ఫార్ములా.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అయ్యాక వెళ్తాడు అతను, ముందెళ్ళడు, ముందెళ్ళి డిస్టర్బ్ చేయను అంటాడు.
అవును. హ్మ్.
అయ్యాక వెళ్ళి సక్రమంగా అందినే లేదని అడుగుతాడు.
అవును. హ్మ్.
ఎన్ని కంప్లైంట్లు వచ్చినాయి అక్కడ?
హ్మ్.
లేదే. అడ్మినిస్ట్రేటివ్ నాటికి నేటికి చాలా తేడా వచ్చింది.
అవును. హ్మ్.
ఈ లోపాన్ని ఎవరు అడ్రస్ చేయాలి?
హ్మ్.
నాకు రెండు నవ్వు వచ్చినాయి. ఇదొకటి, వ్యవసాయానికి సంబంధించిన ఇష్యూలో అచ్చెన్నాయుడిని ఏమనక jagan అంటున్నాడు ఆయన.
హ్మ్.
అనాల్సింది అచ్చెన్నాయుడిని కదా, ఎందుకు రాలేదు అచ్చెన్నాయుడు? అక్కడికి వెళ్ళాడా? ఆ కొబ్బరి చెట్లను చూశాడా?
అదే కదా! హ్మ్. హ్మ్. లేదు. హ్మ్.
మరి ఎవరిని అడుగుతా నువ్వు? jagan చెడ్డోడు, దించేసావు కదా నువ్వు, నువ్వే కక్ష కట్టి దించావు కదా.
హ్మ్.
ఇప్పుడు మరి ఏమైంది? అవి ఎందుకు జరగట్లా?
హ్మ్. అవును. హ్మ్.
ఫెయిల్యూర్ ఎవరిది ఇవాళ? పోనీ మీరేం చేశారు?
అవును.
ఇంకో 20 రోజుల్లో నేను ప్లాన్ చేస్తాను. ఏం చేస్తావు ఇప్పుడు?
హ్మ్.
She's the ship.
అవును.
బియ్యం అందరు తినేస్తున్నారు ఇళ్లల్లో,
హ్మ్.
అట్లాగే రైతులందరికీ డబ్బులు వచ్చేస్తున్నాయి చకచక.
హ్మ్. హ్మ్.
అవన్నీ పక్కన పెట్టండి. ఫీజు రియంబర్స్మెంట్ మీద నోరు మీద పేడ ఈ రోజు వరకైనా
లేదు కదా! అసలు ఆ టాపిక్కే ఆయనకి తెలియనట్టే ఉన్నారుగా.
18 నెలలు అయితే చదువులకి పిల్లలు దూరం అవుతుంటే విలవిల్లాడుతుంటే నోరు మీద పడాయన.
అవును. హ్మ్.
అట్లాగే మెడికల్ ఆరోగ్యశ్రీ,
అవును.
ఆరోగ్యశ్రీ ఆసుపత్రుల్లో బోల్డ్ ఖాళీ ఉంటున్నాయి ఇదివరకటితో పోల్చుకుంటే.
హ్మ్.
ఎందుకని? డాక్టర్లు ఏం చెప్తున్నారు? గవర్నమెంట్ బిల్లు ఇవ్వట్లేదు, చేర్చుకోమంటున్నారు. నెంబర్ 1.
హ్మ్.
సమ్మె విరమించారు కానీ చేర్చుకోరు,
అవును. హ్మ్.
లేదా మా దగ్గర లేదు పోమంటారు ట్రీట్మెంట్, ఎక్కడుందో ఆడికి వెళ్ళి ఎత్తుక్కోమంటున్నారు.
అవును. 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 హ్మ్. హ్మ్.
వార్డులు ఖాళీగా కనబడుతున్నాయి, కానీ రోగం ముదిరి పాకాన పడుతుంది.
హ్మ్. హ్మ్.
పేదవాడి బ్రతుకు రోడ్డున పడింది. ఎందుకు మాట్లాడినా పేదవాళ్ళకి సంబంధించి?
హ్మ్. అవును. హ్మ్.
అదే సందర్భంలో లిక్కర్ ఈయనే అడిగారు, ఎక్కడిదక్కడ పేకాట ఆపేశారా?
హ్మ్.
బెల్ట్ షాపులు ఆపేశారా?
దాని మీద నివేదిక అడిగారు మరి. దాని గురించి ఏమైందో కూడా తెలీదు.
నివేదిక ఎవడో ఇచ్చేవాడు లేడు.
నివేదిక ఇచ్చారా? లేదో? హ్మ్. హోమ్ మినిస్టర్.
ప్లస్ అవి జరుగుతున్నాయా లేదా నువ్వు నివేదిక అడగాల్సి నీ పార్టీ వాడిని, నీ పార్టీ ప్రతి నియోజకవర్గ ఇన్ఛార్జి నువ్వు వెళ్ళి చెక్ చేసి నాకు చెప్పరా అని అడగాలి.
హ్మ్. హ్మ్.
వాళ్ళు ఇచ్చిన లిస్ట్ తీసుకుని రావాలి, అది తీసుకెళ్ళి చంద్రబాబుకి ఇవ్వాలి, ఇదిగో నేను ఇట్లా వెరిఫై చేశానండి అని.
అవును. హ్మ్. హ్మ్.
అప్పుడు చంద్రబాబు కన్సర్న్ డిపార్ట్మెంట్కి పంపించాలి.
అవును.
అప్పుడు ఆ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇది ఉన్నాయి ఇది లేదు అని లిస్ట్ వాళ్ళు ఇవ్వాలి.
హ్మ్.
అది ప్రభుత్వం ఎక్స్ప్లెయిన్ చేయాలి.
అవును. హ్మ్.
ఇది డెమోక్రటికల్ ప్రొసీజర్.
హ్మ్.
అలా జరగట్లేదు కదా ఇప్పుడు ఇక్కడ.
హ్మ్. అవును.
బేసిక్.
ఓవరాల్గా ఏమైపోతుంది
అంటే ఒకటి సార్, ఇక్కడ ఏ అంశం చూసుకున్నా, ఇప్పుడు ఈ తెలంగాణ గురించి మాట్లాడినా, ఇంకొకటైనా అపరిచిత వ్యక్తి అయినా ఏదైనా సరే పవన్ కళ్యాణ్ గారు లీడ్ తీసుకుంటే దానికి టీడీపీ అంటే సపోర్ట్ చేయాలని నేను అనగానే దాని గురించి టీడీపీ కానీ వాళ్ళకి సంబంధించిన నాయకులను ఎక్కడా మాట్లాడట్లేదు. అలాగని వాళ్ళు తీసుకున్న అంశాల గురించి వీళ్ళు ఎక్కడా మాట్లాడట్లేదు. కానీ పొత్తులో ఉన్నారు, ఉమ్మడిగా ప్రభుత్వం అయితే కొనసాగుతుంది. ఎలా చూడాలి దీన్ని?
బేసిక్గా ఒకటి సాధారణ జనసేన కార్యకర్త అయితే కడుపు మంటతో రగిలిపోతున్నాడు. అదే సందర్భంలో సాధారణ తెలుగుదేశం కార్యకర్త ఇంకా మాకు రాలేదు కదా అన్న అసంతృప్తితోనూ ఉన్నాడు. వీళ్ళకి ఇవ్వడం వల్ల మాకు తగ్గింది కదా అన్నటువంటిది కూడా. ఇద్దరి కార్యకర్తలు అసంతృప్తి ఉంది తప్పించి తృప్తి లేదు.
అవును.
తృప్తి పోని పాలనలో తృప్తి పడదామా? ఏమని చెప్పుకుంటారు? ఏ కార్యకర్తని, జనసేన కార్యకర్తని, తెలుగుదేశం కార్యకర్తను ఒక పెన్షన్ ఇప్పించగలిగాడా కొత్తది? ఒక ఫీజు రీయింబర్స్మెంట్ ఇప్పించగలిగాడా? ఒక ఆరోగ్యశ్రీ ఇప్పించగలిగాడా? ఇంకెందుకు ఆ పోస్టులు?
అవును.
అడుకుదన్నా ఆల్రెడీ ఇచ్చే డబ్బులు నువ్వు ఫోటో దిగిస్తే ఉపయోగం ఏముంది? కాబట్టి గ్రౌండ్ లెవెల్ కార్యకర్తలు నలిగిపోతున్నారు. ఈ అసంతృప్తిని డైవర్ట్ చేస్తున్నారు వీళ్ళిద్దరు కలిసి నాయకులు తెలివిగా. మనం అనుకునేటట్టు వీళ్ళేమీ ఇది కాదు, స్వపక్షంలో విపక్షపు డ్రామా ఆడుతున్నారు.
అవునా?
ఫైనల్ ఇద్దరు లక్ష్యం jagan.
మరి ఇలా చేస్తే చల్లారిపోద్ది అసంతృప్తి?
అదే కదా, డైవర్ట్ అవుతుంది, డైవర్ట్ అవుతుంది, డైవర్ట్ అవుతుంది.
డైవర్ట్ అవుతుందా? డైవర్ట్ అవుతుందా, చల్లారుతుందా?
దీన్ని అప్పుడు వీళ్ళిద్దరు మాట్లాడుకుంటే మూడో వాళ్ళు వచ్చి వైసీపీ అన్నారనుకోండి ఏదన్నా, ఆ వైసీపీ వాళ్ళు ఎంత దొంగలో నీకు తెలియదు అంటారు ఇద్దరు కలిసి.
అవును.
అసలు వాళ్ళ వల్ల నాశనం అయిపోయింది అంటారు.
అవును.
ఇదే కోరుకునేది పవన్ కళ్యాణ్ కూడా.
తెలంగాణలో కూడా సార్ పవన్ వ్యాఖ్యలు ఒక సెంటిమెంట్ అస్త్రంగా వాడుకోవాలని ఏమన్నా అనుకున్నారా? అందుకే అంత అలా రియాక్ట్ అయ్యారు?
ఏ లేదు, ఎక్కువగా ఏం రియాక్షన్ లేదు నేను ఎక్స్పెక్ట్ చేసినట్టు. కేటీఆర్ మాట్లాడలేదు, బండి సంజయ్ మాట్లాడలేదు, కాంగ్రెస్ రేవంత్ రెడ్డి మాట్లాడలేదు.
ఆయన మాట్లాడలేదు. అవును.
దాని కింద స్థాయి చోట అంటేనే ఇష్యూ వాళ్ళు లైట్ తీసుకున్నారు. ఎందుకంటే వాళ్ళందరూ కూడా పవన్ కళ్యాణ్ అభిమానులే, రాజకీయ అభిమానులు. ఇప్పుడు చంద్రబాబు గారిని అభిమానిస్తున్నారు కాబట్టి కాంగ్రెస్ పార్టీ
అంటే జగదీశ్వర్ రెడ్డి గారు, జగదీశ్వర్ రెడ్డి బీఆర్ఎస్ మాజీ మంత్రి, ఆయన ప్రస్తుతం ఎమ్మెల్యే. ఆయన కొంచెం ఘాటుగానే రియాక్ట్ అయ్యాడు ఆయన.
వాళ్ళ స్థాయి ఇప్పుడేం కాదు. ఆయన నేను అనేది అగ్రనాయకత్వాలు ఏమైనాయి. ఇదే ఇదివరకైతే కేసీఆర్ ఏమనేవాడు, ఓ బహిరంగ సభ పెట్టి ఏమయ్యా ఎవడతను, ఎవడాడు, ఆ పేరేంటి, ఆ సినిమా పేరు అనేదో మాట్లాడతాడు, అట్లాగ మాట్లాడతాడు, రెచ్చగొట్టేస్తాడు.
అవును. ఎవరో హీరో అంట.
ప్రెస్ కాన్ఫరెన్స్లో కూడా ఎవరో ఆయన ఏంది ఇది ఏదో సినిమాలు చేస్తాడట కదా ఆయన ఎవరు అని అడిగి మిగతా వాళ్ళు చేసి చెప్పి ఎవరు కళ్యాణ్, ఇదదే పవన్ కళ్యాణ్ ఇట్ట మాట్లాడతాడు అతను.
అవును. అవును. అవును.
అట్లాగా రేవంత్ బ్యాచ్ అయినా వీళ్ళందరూ కూడా తిట్టాలనుకున్నప్పుడు మెయిన్ వాళ్ళే దిగుతారు. వీళ్ళు ఏంటంటే మీడియా ఏదో అడిగింది కాబట్టి మాట్లాడిన వాళ్ళు. అక్కడ ఇంకా తెలంగాణ అభిమానంతో జర్నలిస్టులు ఉన్నారు, వాళ్ళు మాట్లాడిపిస్తారు ఇట్లాంటివి.
అవును.
అది ఒక రకంగా టీ కప్పులో తుఫాన్ లాంటిది అనమాట.
కానీ పవన్ కళ్యాణ్ గారి మాట తీరులో ఏమన్నా మార్పు రావాలా సార్?
ఏమక్కర్లేదండి, ఆయన మార్చడం సాధ్యం కూడా కాదు ఆయన. బేసిక్గా ఒకటి ఏది దాన్ని ఏమంటారంటే అనుభవం మనిషిని పరిపూర్ణుని చేస్తుంది. ఇప్పుడు నేర్చుకుంటున్నాడు, నేర్చుకొని ఇంకా మంచి వైపుకి వెళ్తుంది అనుకుందాం.
అదే కదా, అదే కదా. రైట్ రైట్ చూద్దాం. మొత్తానికి పవన్ కళ్యాణ్ గారు చేసిన వ్యాఖ్యలు అయితే తెలంగాణలో కాస్త హీట్ పుట్టించాయి. నిజంగా ఇప్పుడు అనుకున్నట్టు ఆ స్థాయిలో కేటీఆర్ స్థాయిలోనో, కేసీఆర్ స్థాయిలోనో, రేవంత్ రెడ్డి స్థాయిలో రియాక్ట్ అవ్వలేదు. కానీ ఎమ్మెల్యేల స్థాయిలో అయితే రియాక్షన్ వచ్చింది. దానికి సంబంధించి అలాగని చెప్పి ఇటువైపు నుంచి కూడా ఎలాంటి క్లారిటీ అయితే ఇవ్వలేదు. పవన్ కళ్యాణ్ గారి వ్యాఖ్యలు అయితే ఆంధ్రప్రదేశ్లో చేసిన వ్యాఖ్యలు తెలంగాణలో 2 రోజుల పాటు ఒక హైడ్రామాకి అయితే తెరలేపాయని చెప్పాలి. ఇంకా భవిష్యత్తులో ఆయన మాట తీరులో ఏమైనా మార్పు వస్తుందా, లేదంటే ఇలాగే కంటిన్యూ అవుతారా? ఇది కూడా ఒక ఆంధ్రప్రదేశ్ రాజకీయాలకి పనికొచ్చే వ్యూహమైన వేచి చూద్దాం.